తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి ప్రభాస్తో పాటు అల్లు అర్జున్ మరో కొత్త రికార్డు తెరలెక్కుతోంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఫ్యాన్స్ అంతా కూడా తన సినిమా సినిమాలను యథేచ్ఛగా చూస్తారు, లేదంటే ఫ్యాన్స్కున్నటువంటి వారు బలాలేంటో కూడా మనకంతా కూడా తెలిసినటువంటి విషయం. కాకపోతే రానున్న చిత్రం ఏదైతే అక్కడ ఉన్నటువంటి కొత్త చిత్రం ఏదైతే అల్లు అర్జున్ ఇరవై రెండవ చిత్రం నిర్మిస్తున్నారో అక్కడ ఉన్నటువంటి అభిమానులంతా కూడా కేరింతలు కొడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఏకంగా దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల పారితోషికాన్ని తీసుకుంటున్నారని చెప్పేసి సినీ వర్గాలు చెప్తున్నాయి. గతంలో వచ్చినటువంటి పుష్ప కావచ్చు, పుష్ప టూ కావచ్చు, హిట్ అయినటువంటి సందర్భంలో అనేక కోణాల్లో కూడా అనేక రేట్లలో కూడా టికెట్ రేట్లు పెంచి మరి విద్యార్థులకు కావచ్చు, అక్కడ ఉన్న ఫ్యాన్స్కి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, తెలుగు సినీ అభిమానులంతా కూడా ఎంత టికెట్ అయినా సరే మా యొక్క హీరోను మేము చూడాలంటే కూడా ఈ మాత్రం తప్పదంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. కానీ మరి ముఖ్యంగా అల్లు అర్జున్ కొత్తగా నటిస్తున్నటువంటి సినిమా ఏదైతే అట్లీ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ సినిమాకు దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల వరకు పారితోషికాన్ని తీసుకుంటున్నారని చెప్పేసి సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే బాహుబలి లేదంటే బాహుబలి టూ లేదంటే ఇంకేమన్నా మగధీరా చిత్రాలతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ సంబంధించినటువంటి రికార్డు స్థాయి తెలుగు చలనచిత్రాన్ని ఒక రేంజ్కి ఎత్తేసినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, సినీ హీరోలంతా కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యేటువంటి ఉన్నప్పటికీ ఈ యొక్క పారితోషికం హై డిమాండ్ ప్రొడ్యూసర్స్ కావచ్చు, హై డిమాండ్ ఉన్నటువంటి ఏదైతే వెబ్సైట్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి భారీ చిత్రాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి వెబ్సైట్స్ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆహా, అమెజాన్ ప్రైమ్ లేదంటే డిస్నీ హాట్స్టార్ ఎంతటి అంటే పైసలను ఇచ్చి కూడా వాళ్ళ సినిమాని కొంటాం లేదంటే ఆ యొక్క రైట్స్ని కంప్లీట్ కొంటామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంతింత పారితోషికం తీసుకున్నటువంటి హీరోల్లో అల్లు అర్జున్ కొంచెం హై రికార్డ్ అని చెప్పొచ్చు. ఈ మధ్య జరిగినటువంటి సినీ వర్గాలకు సంబంధించినటువంటి ఏదైతే అల్లు అర్జున్ నటిస్తున్నటువంటి ఇరవై రెండవ చిత్రం ఏదైతే అట్లీ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ యొక్క పారితోషికం తీసుకుంటున్నారని చెప్పేసి సినీ వర్గాలు చెప్తున్నాను. ఎంతవరకు నిజం ఉంది లేదంటే ఆ అఫీషియల్గా మనకు రాకపోయినా ఇది కాస్త కొంచెం నెట్టింట్లో వైరల్గా మారింది. ప్రభాస్ రికార్డ్ని కూడా తలదన్నేలా అల్లు భాయ్ ఉన్నారంటూ కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, అల్లు అర్జున్ సంబంధించినటువంటి ఫ్యాన్స్ అంతా కూడా ఆర్గనైజేషన్ చెప్తున్నారు. ఏదైతే పుష్ప టూ లాంటి సినిమాలకు సంబంధించినటువంటి తన యాక్టింగ్ని కూడా ఫిదా చేసినటువంటి ఎంతో మంది పాత్రలు కావచ్చు, ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అయినటువంటి అల్లు అర్జున్కి ఆ మాత్రం క్రేజ్ ఉండాలి, అసలు తగ్గేదే లే అంటూ కూడా మరికొంతమంది ఆ మీమ్తో ట్రోల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభాస్ రికార్డు స్థాయిని తలదన్నేలా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి మరొక హీరో వచ్చాడని చెప్పేసి అల్లు అర్జున్ ఫ్యామిలీ కావచ్చు, అలాగే అల్లు అరవింద్ ఫ్యామిలీ గుర్తించిన గర్వపడిన ఈ మధ్యలో ఆస్కార్ కావచ్చు, లేదంటే తెలంగాణ ఇచ్చినటువంటి గద్దర్ అవార్డ్స్కి దానికి నిదర్శనం అంటూ యాక్టింగ్కి తారతమ్యాలు ఉండవు, అక్కడ ఉన్నటువంటి ఏ యొక్క పాయింట్స్ అంటూ కూడా లేవు. తన నటించినటువంటి సినిమాని, తన ఒప్పుకున్నటువంటి స్టోరీని మెప్పించగలిగితే, ఒప్పించగలిగితే ఫ్యాన్స్ నుంచి చప్పట్లు, కన్నీళ్లు, అంటే ఆనంద బాష్పాలు అంటాయి కదా, ఆ ఆనంద బాష్పాలే దీనికి కేర్ ఆఫ్ అడ్రస్. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడితే కానీ ఈ యొక్క కష్టం మనకు దరి చేరివ్వలేదు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, ఫ్యామిలీ అంతా కూడా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.